నమస్కారం అండి, నేను Srilatha, chief dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము cancer ని నివారించాలంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో తెలుసుకుందాం. సో ముఖ్యంగా cancer అనేది ఒక అబ్నార్మల్ సెల్ గ్రోత్ అనమాట. సో బేసిక్గా దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ముఖ్యంగా అది మనకి జెనెటిక్స్లో cancer ఉన్నప్పుడు మనకి cancer రావడం కానీ, లేకపోతే మన సెడెంటరీ లైఫ్ స్టైల్లో మనము రకరకాల జంక్ ఫుడ్స్ తీసుకోవడం, ప్రాసెస్ ఫుడ్స్ తీసుకోవడము, బేక్డ్ ఫుడ్స్ కానీ స్మోక్డ్ ఫుడ్స్ తీసుకోవడం వలన మనకి cancer రావచ్చు. అలాగే స్మోకింగ్ టొబాకో అంటే సిగరెట్ తాగడం కానీ, స్మోక్లెస్ టొబాకో అంటే గుట్కా, తర్వాత జ తంబాకు, తర్వాత జర్దా ఇలాంటివి తినడంతో cancer వస్తుంది. అలాగే మనము ఎక్కువ సన్ ఎక్స్పోజర్ అంటే ఫారిన్ కంట్రీస్లో వాళ్ళకి ఎక్కువ మెలనిన్ పిగ్మెంట్ ఉండదు కాబట్టి వాళ్ళ సన్ ఎక్స్పోజర్ కానీ, ఒకవేళ మన రేడియేషన్ ఎక్స్పోజర్ కానీ అంటే harmful gamma rays, alpha rays ఇలాంటి వాటికి ఎక్స్పోజర్ కానీ, కెమికల్ ఇన్హలేషన్ కానీ, కెమికల్ ఎక్స్పోజర్ కానీ ఇలాంటి వాటితో మనకి cancer వస్తుందన్నమాట. మనము ఈ cancer కి దూరంగా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హెల్దీ బ్యాలెన్స్ డైట్ ఉండాలి. అలాగే మనకి cancer causing foods అనేవి కొద్ది రకాలుగా ఉంటాయన్నమాట. అంటే మనకి అది ఎక్సెసివ్ ఆల్కహాల్ ఉండొచ్చు. సో ఆల్కహాల్ని అవాయిడ్ చేయడం కానీ, జంక్ అండ్ ప్రాసెస్ ఫుడ్స్ ఇప్పటి వరకు చెప్పినట్టు స్మోక్డ్ ఫుడ్స్ కానీ, చార్డ్ ఫుడ్స్ కానీ, లేకపోతే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్లో చాలాసార్లు నూనెలో దేవినప్పుడు ఆ నూనెలో బాగా ఫుడ్ పార్టికల్స్ అన్నీ సెటిల్ అయిపోయి అవి నల్లగా కాలిపోతుంటాయి అన్నమాట. సో అవి కార్బన్స్ ఫామ్ అవుతాయి. సో అలాంటి ఫుడ్ని మనం ఫ్రీక్వెంట్గా తీసుకున్నప్పుడు మనకి cancer వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అవి కార్సినోజన్గా ఫామ్ అయిపోతాయి అన్నమాట. సో అలాంటివి అవాయిడ్ చేయడము. ఫుడ్ కలర్స్ ఉంటాయి. సో పర్మిటెడ్ ఫుడ్ కలర్స్ కాకుండా కొద్ది రకాల కలర్స్ని యాడ్ చేస్తూ ఉంటారు. బయట మనకు కొన్ని రకాల లిక్విడ్స్ కలర్డ్, ఈ ఎండాకాలంలో ఎక్కువ కలర్డ్ బెవరేజెస్ తాగుతూ ఉంటారు, are fruit juices తాగుతూ ఉంటారు. Let's say అది ఒక ఓల్డ్ ఫ్రూట్ కానీ ఇమ్మెచ్యూర్ ఫ్రూట్తో చేసినప్పుడు ఆ కలర్ రావడానికి కోసం ఏదో మెటలిన్ ఎల్లో కానీ, పాప్కార్న్స్లో మెటాలిన్ ఎల్లో కానీ, ఇంకా రకరకాల ఫుడ్ ఐటమ్స్లో ఇలా వేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటి ఫుడ్ కలర్స్తో కూడా మనకి cancer వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో మనం జాగ్రత్తగా హెల్దీ ఫుడ్స్ అమ్మే చోట ఎలాంటి అన్పర్మిటెడ్ కలర్స్ని అవాయిడ్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఎక్కువ ప్రాసెస్డ్ కానీ, తర్వాత ప్రిజర్వ్ ఫుడ్స్ తీసుకోవడం అనేది క్యాండ్ ఫుడ్స్ వీటిపైన డిపెండ్ అవ్వకూడదు సాధ్యమైనంత వరకు. మనం మన ఆహారంలో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండేలాగా చూసుకోవాలి. Healthy balance diet, healthy food habits maintain చేసుకోవాలి. మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉండేలాగా చూసుకోవాలి. సో అప్పుడు మనం cancer కి దూరంగా ఉండొచ్చు అనమాట. ఓవర్ కౌంటర్ మనకి ప్రిస్క్రిప్షన్ లేని మెడికేషన్స్ వేసుకోకూడదు, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్.
అలాగే timely health screening once forty cross అయిన తర్వాత ఎస్పెషల్లీ ఫీమేల్ కానీ మ్యామోగ్రఫీ చేయడం కానీ లేకపోతే ఇవాల్యుయేషన్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తే సర్వైకల్ cancer, బ్రెస్ట్ క్యాన్సర్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే డిటెక్ట్ అవుతాయి అన్నమాట. అలాగే కొద్ది రకాల వ్యాక్సినేషన్స్ ఎర్లీగా తీసుకోవడం. సో బేసిక్గా మనము డైట్ వచ్చేసరికి మన యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ ఉండాలి. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే వైటమిన్ ఏ, బీటా క్యారోటీన్ రూపంలోను, అలాగే వైటమిన్ సి ఆస్కార్బిక్ యాసిడ్, అలాగే వైటమిన్ ఈ టోకోఫెరాల్, ఇలాంటివి యాంటీ ఆక్సిడెంట్లు మన ఆహారంలో ఉండాలి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్గా అంటే మన శరీరంలో ఉత్పత్తి అయిన ఫ్రీ రాడికల్ని అరికడతాయి అన్నమాట. ఈ ఫ్రీ రాడికల్ని ఎక్కువ మల్టిప్లై అవ్వకుండాను అరెస్ట్ చేస్తాయి. అలాంటప్పుడు మనకి cancer అనేది రాదనమాట. సో వీటిలో మనకి ఈ త్రీ వైటమిన్స్తో సహా మనకి వైటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్. వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే గనక క్యాన్సర్స్ వస్తున్నట్టు మనకి పరిశోధనలు తెలుపుతున్నాయి. వాటితో పాటు మన ఆహారంలో జింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్. ఇది మన ప్రతి ఒక్క జీవ ప్రక్రియలో కావలసిన ఎంజైమాటిక్ యాక్షన్లో జింక్ అనేది ఎంతో హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, ఇది ఒక మంచి antioxidant and anti inflammatory. So ఇది కూడా మన ఆహారంలో చేర్చుకోవాలి. సో ముఖ్యంగా మనకి vitamin A and beta carotene మనకి ముదురు ఆకు రంగులో నుండి పసుపు రంగు, తర్వాత ఎల్లో టు ఆరెంజ్ కలర్స్లో వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్లో లభిస్తుందన్నమాట. సో పపాయ, మ్యాంగో, అలాగే మనకి ఆరెంజ్ తీసుకోవడము, గుమ్మడికాయ తీసుకోవడము, ఇలాంటివి మన ఆహారంలో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. సీజన్లో వచ్చినప్పుడు పీచెస్ కానీ, ఆప్రికాట్స్ కానీ, ప్లమ్స్ కానీ మనం ఆహారంలో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. పపాయ కూడా మనకి మంచి బీటా క్యారోటీన్ కూడా ఇస్తుందన్నమాట. ఈ పపాయలో ఉండే సాల్యుబుల్ ఫైబర్ ఏదైతే ఉంటుందో, అలాగే ఫ్లాక్స్ సీడ్స్లో ఉండే ఫైబర్, చియా సీడ్స్లో ఉండే ఫైబర్ మనని కోలోన్ cancer రానివ్వకుండా చూస్తుందన్నమాట. సో ఇలాంటి సాల్యుబుల్ ఫైబర్ మనకి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో లభిస్తుంది. ఇది ప్రతినిత్యం మన ఆహారంలో చేర్చుకోవాలి. క్యారెట్ కూడా excellent source of beta carotene. ఇది కూడా మంచి సాల్యుబుల్ ఫైబర్ ఒక రిచ్ సోర్స్. అలాగే ఇందులో వైటమిన్ సి కూడా ఉంటుంది. సో క్యారెట్ని మనం ప్రతిరోజు సాలడ్లో వాడుకోవచ్చు, రైతాలో కానీ, ఫ్లేవర్ రైస్లో కానీ, ఎటువంటి ఫుడ్ ఐటెంలోనైనా మనము క్యారెట్ని ఇన్కార్పొరేట్ చేసుకుంటే మనకి cancer రాకుండా ఉంటుంది.